ఈ శివాలయంలో ఆ శివుడి లింగం స్ఫటికలింగం అయి ఉంటుంది. స్ఫటికలింగాకారంలో ఇక్కడ శివుడు మనకి దర్శనమిస్తారు. మీకు తెలుసు, స్ఫటికలింగాన్ని దర్శనం చేసుకుంటే ఎంతటి మహాపాపమైనా పోతుంది, ఎంతో అదృష్టం కలుగుతుంది అని చెప్పి. మరి అలాంటి స్ఫటికలింగం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు.
దర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషిత
ఆహా, ఎంత అందంగా ఉందో కదా చూడ్డానికి. నాకైతే ఇప్పటి వరకు నేను చాలా గుళ్ళు చూశాను, కానీ ఈ గుడి మాత్రం చాలా కొత్తగా అనిపించింది. మీరు చూస్తుంటే తెలుస్తుంది ఎక్కడెక్కడ బండరాళ్ళు, అంటే కొండ గుహల లోపలికి కింద కిందకి మనం ఏ దేవుని దర్శనం చేసుకున్నా కూడా అలా వెళ్ళాలన్నమాట. సో మరి కింద మల్లికార్జున స్వామి ఉన్నారు, ఆవిడ దర్శనం చేసుకొని వద్దాము పదండి. దిగేటప్పుడు ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని దిగాలి. అసలు ఇప్పుడే దిగడానికి ఎక్కడానికి ఇంత కష్టంగా ఉంటే అప్పట్లో అసలు ఇలా మెట్లు కూడా ఉండేవి కాదు, కొండే మొత్తం. అలా వెళ్ళి దేవుని దర్శనం చేసుకునేవాళ్ళు కదా. ఎంత అద్భుతమో అసలు.
శివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.